ఈరోజు వికారాబాద్ మార్కెట్కి వచ్చినాయి అన్న బర్రెలు చూడండి, ఫుల్ వచ్చినాయి అసలు. స్టార్ట్ అయినాయి అన్న. ఏందన్నా? దూళ్ళు తక్కువైనాయి, ఏమైందో. బర్రెలు చూడనీకి వచ్చారు ఇవాళ పెద్ద మనుషులు. చూద్దాం రండి అబ్బా బర్రెలను. మంచి మంచి బర్రెలు వచ్చినాయి అన్న, ఒకసారి చూడండి. ఇది జర ఇబ్బంది పెడుతున్నట్టుంది, కానీ బర్రెలు మాత్రం ఏకదమ్ ఉన్నాయి చూడండి అన్న. ఫుల్ వచ్చినాయి అసలు ఈరోజు మన దగ్గరికి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇలా పెడతానా, ఎవరికైనా కావాలంటే మాత్రం చూడండి. ఎప్పుడైనా కానీ ఈ రోజులో ఎప్పుడైనా రండి, షెడ్ కాడికి వచ్చినాక మంచి అమ్మా మంచి మంచి బర్రెలు ఉంటాయి. ఏ గుత్తవయ్యా మేమ. చాలా అంటే చాలా వచ్చినాయి ఈరోజు అయితే. బర్రెలు మాత్రం నేను మొత్తం మీకు అంటే బ్యాక్ సైడ్ ఈరోజు వికారాబాద్ మార్కెట్లో అనేది అంతా బాగుంది. బర్రె 1,40,000 చెప్తారు ఈ బర్రెకు, బాగుంది. బయట పడేసిరా నయం. ఏయ్ సమ్ ఎంత చెప్తున్నావు దీనికి? 95. ఒక్కో దానికి చెప్తావా? సేట్జీ బర్రెలకు మాత్రం రేట్ ఎక్కువనే ఉందన్న, తగ్గలేదు ఇంకా రేటు. ఘోరంగా ఉంది అసలు రేటు. ఈరోజు మన వికారాబాద్ మార్కెట్కి వచ్చినాయి ఇవన్నీ. బాగా వచ్చినాయి, హెవీ బర్రెలు బాగా వచ్చినాయి. చూస్తారు కదన్న, చాలా హెవీ బర్రెలు వచ్చినాయి ఈరోజు అయితే. పెద్ద పెద్దవి వచ్చినాయి వికారాబాద్కు ఈరోజు. ఏమైంది?